అందరికీ నమస్కారం. నిజమైన ఐశ్వర్యం ఏంటి అని చూసుకుంటే ఈశ్వరుడు మనకు ఐశ్వర్యాన్ని ఇవ్వాలి తప్ప మరెవరూ కూడా మనల్ని గొప్ప వాళ్ళని చేయలేరు. కాబట్టి శివుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి, శివుడే ఐశ్వర్య ప్రదాత. కాబట్టి లక్ష్మీ కటాక్షం కావాలంటే ఒక శివునికే చెల్లుతుంది. శివుడే మరి కుబేరుణ్ణి నవనిధులకు నాయకుడు చేశాడా లేదా? అలాగే శివుని కటాక్షం ఉంటే నవనిధులకు నాయకుడిని చేయగలడు. మనకు కావాల్సింది ఐశ్వర్యం అంటే కేవలము ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు అలాగే లాకర్లు ఉండేటటువంటి తులాల బంగారం కాదు. ఇంటి గడపలో ఆడపిల్లల గజ్జల చప్పుడు, పట్టీలు అంటారు కదా, ఆ చప్పుడు ఏ ఇంట్లో అయితే ఉంటుందో అది ఐశ్వర్యం అంటే. లక్ష్మీదేవుల్లాగా తిరుగుతూ ఉండాలి. పాశ్చాత్య పోకడ కాకుండా భారతదేశంలో ఉండేటటువంటి సనాతన ధర్మానికి, హిందూ సంప్రదాయానికి ఆ సంప్రదాయ దుస్తుల్లోనే పిల్లలు చక్కగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు పట్టులంగా, పరికిని, అలాగే ఓనీలు ఇలాంటివి వేస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంటారు. ఆ గజ్జల చప్పుడు అది అలా తిరుగుతూ ఉంటే, గజ్జలు వేసుకుని ఇంటి చుట్టూ అలా ఇంట్లో తిరుగుతూ ఉంటే అది ఐశ్వర్యం అంటే. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య అదృష్టము. ఇంటికి వచ్చి రాగానే గొడవలు పెట్టుకునేటటువంటి భార్య మరి అలా చేస్తే అలక్ష్మి వస్తుంది. అంటే ధనము క్షయమైపోతూ ఉంటుంది, ధన నష్టం జరుగుతూ ఉంటుంది. భార్య అలాగా ఎప్పుడు కోపంగా ఉంటూ ఉంటే, గట్టిగా మాట్లాడుతూ ఉంటే మాట వినసొంపుగా ఉండాలి, అంతేగాని అబ్బా ఏమిటి ఇలా మాట్లాడుతుంది అన్నట్టుగా ఉండకూడదు. తీయగా, మధురంగా, హాయిగా అలా ప్రశాంతంగా మాట్లాడి భర్త ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యము. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఒక ఐశ్వర్యము, అమ్మ చేతి భోజనము ఒక ఐశ్వర్యము, అక్క చెల్లెల ప్రేమాదరణలు, సోదరుల ప్రేమ అనురాగము అది ఐశ్వర్యం అంటే. అలాగే అవసరంలో ఆదరించి ఆదుకునేటటువంటి ప్రాణ స్నేహితుడు లేదా ప్రాణ స్నేహితురాలు ఉండడము అది మరి ఐశ్వర్యం అంటే. బుద్ధి కలిగినటువంటి అలాగే సత్ప్రవర్తన మర్యాద కలిగినటువంటి పిల్లలు, బిడ్డలు ఉండడం ఒక ఐశ్వర్యము. ఆ బిడ్డలకు మంచి చదువు రావడము, మరి సరస్వతి కటాక్షం కలగడము అది ఐశ్వర్యం అంటే. కాబట్టి బిడ్డలకు వచ్చేటటువంటి చదువు ఐశ్వర్యము, భగవంతుడిచ్చినటువంటి ఆరోగ్యము ఐశ్వర్యము. మరి ఇవన్నీ కూడా కావాలంటే ముందు ఏం కావాలి? ధార్మిక చింతనలో ముందు అలా ధర్మంగా వెళ్తూ ఉండాలి. ఎక్కడా కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా అధర్మం వైపు వెళ్ళకూడదు. ఈశ్వర కటాక్షం కోసం ఆయన పాదాలు చెంత, స్వామి నేను నీకు శరణాగతి చేస్తున్నాను, నన్ను నువ్వే కాపాడు, కాపాడగలిగింది నువ్వు మాత్రమే, ఇంకెవ్వరు ఏమీ చేయలేరు అని చెప్పి అలా భగవంతుడికి ఎప్పుడైతే సరెండర్ అంటారు కదా, శరణాగతి చేస్తూ ఉంటే ఇక మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు అని తెలియజేస్తూ, ఇవి ఐశ్వర్యం ఉండేటటువంటి నిజమైన ఆనందం వెతుక్కోవాలంటే ఇందులో వెతుక్కోవాలి, తల్లి ప్రేమలో వెతుక్కోవచ్చు. అలాగే నాన్న తిట్టేటటువంటి కొంతమంది చూడండి, పిల్లలు బిడ్డలు ఎంత ఎత్తుకు ఎదిగినా వాళ్ళ నాన్నలు అలా ఏదో ఒకటి అంటూ ఉంటారు. అదే వాళ్లకు ఐశ్వర్యము. పిల్లల్ని ఎక్కువ పొగడడం కూడా మంచిది కాదు, పొగడకూడదు, అది అంత మంచిది కాదు. కొంచెం ఏదన్నా చిన్నది సాధించగానే అబ్బా మా అమ్మాయి లేదా మా అబ్బాయి నిజంగా ఎంత గొప్ప వాళ్ళు, ఎంత తెలివైన వాళ్ళని వాళ్ళ ముందుగాని పొగిడారా, ఇక తర్వాత రోజు నుంచి అంత ప్రతిభ కనబరచలేరు. అదొక తల్లిదండ్రుల దిష్టి కనుగాయదని. మరి అలా ఎప్పుడు కూడా పిల్లల్ని నేరుగా పొగడకండి, ఎప్పుడు కూడా అలా తిట్టి తిట్టనట్టుగా అలా ఉంటేనే మంచిదేమో. కాబట్టి ఇవ్వండి, ఐశ్వర్యం అంటే ఇలా ఉంటుంది. కాబట్టి నిజమైన ఐశ్వర్యము మనము వ్యక్తిత్వంలోనూ మంచితనంలోనూ చూసుకోవాలి, కానీ వస్తువుల్లో బంగళాల్లో అలా చూసుకుంటే ఎంత అమాయకత్వం అది.